శాసనసభ ఎన్నికల సందర్భంగా తాము ఇచ్చిన హామీలను కట్టుబడి ఉన్నామని, వాటిని ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని రాష్ట్ర వ్యవసాయ శాఖ, మార్కెటింగ్, సహకార శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. వానాకాలం సీజన్ నుంచే పంట సాగు చేసే వారందరికీ రైతు భరోసా అమలు చేస్తామన్నారు. జూలైలో ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి సాయం అందుతుందని చెప్పారు. రైతుల నుంచి అఫిడవిట్ తీసుకుంటేనే కౌలు రైతులకు రైతు భరోసా అందిస్తామన్నారు. పంద్రా ఆగస్టు లోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయడం ఖాయమని తెలిపారు. వడ్డీ వ్యాపారులపై ఆధారపడకుండా బ్యాంకుల నుంచి చిన్న, సన్నకారు రైతులందరికీ రుణ సహాయం అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు సకాలంలో అందిస్తామని హామీ ఇచ్చారు. కేంద్రం కొన్నా, కొనకపోయినా రైతుల పంటలకు గిట్టుబాటు ధర అందేలా చర్యలు చేపడతామన్నారు. పంట నష్టపోయిన సందర్భాలలో రైతులను ఆదుకునేలా పంట బీమాను ప్రభుత్వమే చెల్లిస్తుందన్నారు. ఈ వానాకాలం నుంచి అమలు చేస్తుందని పేర్కొన్నారు. జూలైలో ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున రైతు భరోసా సాయం రైతులకు అందుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. అలాగే రైతుల నుంచి అఫిడవిట్ తీసుకుంటే కౌలు రైతులకు కూడా రైతు భరోసా సాయం అందిస్తామన్నారు.